అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సుందరం స్థానిక శివాలయంలో కార్తీక ఆఖరి సోమవారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవం నిర్వహించారు భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని దీపాలను వెలిగించి అన్న ప్రసాదాలను స్వీకరించారు బొంబాయికి చెందిన వాస్తవులు అద్దేపల్లి శివశంకర్ రాజు శ్రీ లక్ష్మి దంపతులు అన్న ప్రసాద వితరణకు పన్నెండు వేల రూపాయలు కొండువారుపల్లెకి చెందిన కొండు శివారెడ్డి లక్ష్మీదేవమ్మ దంపతులు అన్న ప్రసాద వితరణకు పదివేలు రూపాయలు అందజేసినట్లు జేసినేట్లు సనేగరం తెలిపారు ప్రామేయే తెలిపేరు నాలింగా పక్కన పార్వతి సక్కంగా నూరా నిను నువ్వు నేను మొక్కంగా దిగరూడావు మనలో నువ్వే నటం ఇంట్లో నువ్వే నట నన్ను నడిపే నాగా నటరాజు నువ్వు మొక్కులు మూడు కనుల బాట శివుడు ముచ్చేగా లేటి బోల శంకరుడో నువ్వన్నీ నువ్వే నాట శివుడు లోకమంతా నువ్వే నాట శివుడు చేసుకొని వచ్చిపోయేటోళ్ళ సుత్తమైన వాట కోటి లింగాల శివుడో కొలువై కాపుగా స్తున్నావ శివుడో అన్ని నువ్వే నట శివుడో లోకమంతా నువ్వే నట శివుడో శివుడో కొలువై కాపుగా శివుడో అన్ని నువ్వే ఆడిచే పల్ల చెడల స్వామి శివుడో పాపాలు కడిగి వేసేటి ఈశ్వరుడో నువన్నీ నువ్వే నాట శివుడో లోకమంతా నువ్వే నాట చెడల స్వామి శివుడు